నమస్తే, నేను మీ సతీష్. జగన్ & కోకి మూడింది, సుప్రీంకోర్టు సీరియస్. ఇది ఏదైతే గనక తిరుమల లడ్డు వ్యవహారంలో తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామం, కీలక పరిణామం అనంతరం జరుగుతున్నటువంటి చర్చ. కారణం ఏమిటి అంటే అసలు తిరుమల లడ్డు వివాదం అనేటువంటిదే 10 రోజులుగా ఏ రకమైనటువంటి దుమారం రేపుతా ఉంది, అసలు అది ఏ రకమైనటువంటి ప్రకంపనలు సృష్టించింది అనేటువంటిది అందరికీ తెలిసిందే. కారణం ఏమిటి అంటే అసలు లడ్డు ప్రసాదం అంటే స్వామివారి ప్రసాదం అనేటువంటి అంశం అందులో ఏదైతే గనక తలెత్తినటువంటి వివాదం ఉందో అత్యంత సున్నితమైనటువంటి అంశం అది. స్వామివారి లడ్డు ప్రసాదం ఎంతోమంది భక్తులు, ఏదైతే కోటాను కోట్ల మంది స్వామివారికి ఉన్నటువంటి భక్తులు ఎంతో పవిత్రంగా చూసుకునేటువంటి ఒక ప్రసాదం. మరి అలాంటి ప్రసాదం విషయంలో అపచారం జరిగింది, ఆ ప్రసాదం అపవిత్రమైంది, అందులో కలిపేటువంటి నెయ్యి ఏదైతే ఉందో అది కల్తీ కాబడింది, అందులో జంతువులకు సంబంధించినటువంటి అవశేషాల నుంచి సేకరించిన నూనె ద్వారా ఆ నెయ్యి కల్తీ కాబడింది అనేటువంటి అంశం ఏదైతే తెరపైకి వచ్చిందో అది భక్తుల మనోభావాలను కూడా దెబ్బతీస్తూ ఉంది. ఈ రోజున ఇంత సున్నితమైనటువంటి అంశం కాబట్టి 10 రోజులుగా దీనిపైన ఈ స్థాయి చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అంశం బయటకు వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం కూడా అసలు ఏం జరిగింది అనేటువంటి అంశం పైన ఏకంగా టెస్ట్కి ఏదైతే కనుక ల్యాబ్కి టెస్ట్కి పంపించింది ఆ నెయ్యిని. 4 ట్యాంకర్లలో నెయ్యి కల్తీ కాబడింది అనేటువంటిది అడల్ట్రేటెడ్ అని చెప్పి రిపోర్ట్లు కూడా వచ్చినాయి. ఆ రిపోర్ట్లు వచ్చిన తర్వాత దానిపైన చర్యలు తీసుకోవడానికి కూడా పూనుకుంది ప్రభుత్వం. ప్రధానంగా చూస్తే ఏ సంస్థ నుంచి అయితే గనక ఈ నెయ్యి కల్తీ కాబడ్డటువంటి నెయ్యి వచ్చిందో ఆ సంస్థని బ్లాక్ లిస్ట్లో పెట్టేశారు. తదుపరి చర్యలకు కూడా మొత్తం అంతా సిద్ధం చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నోటి వెంట ఎప్పుడైతే ఈ అంశం బయటకు వచ్చిందో మరి జాతీయ స్థాయిలో కూడా ఇది పెను ప్రకంపనలు సృష్టించింది, పెద్ద దుమారాన్నే లేపింది. అయితే దీన్ని ఇలాంటి అంశాన్ని అసలు ముఖ్యంగా స్వామివారిని కానీ లేదంటే గనక ఆ స్వామివారి ప్రసాదాన్ని కానీ రాజకీయాల్లోకి లాగటం అనేటువంటిది అత్యంత హేయమైనటువంటి చర్య. కానీ ఏదైతే గత పాలకులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ అపచారం జరిగింది, ఈ తప్పిదం జరిగింది అనేటువంటిది ముఖ్యమంత్రి చెప్పిన తర్వాత మరి నిజంగా తమ పాలనలో తప్పు జరిగి ఉంటే జరిగిందని చెప్పాలి, లేకపోతే లేదు అని చెప్పాలి. ఈ రోజున ప్రభుత్వం ఏదైతే గనక దీనిపైన చర్యలకు పూనుకుంటా ఉందో, దీనిపైన విచారణకు ఆదేశాలు జారీ చేసిందో, మరి తప్పు చేయనటువంటి పక్షం అయితే గనక ఎస్ మేము ఏ రకమైనటువంటి విచారణకైనా సిద్ధం అని చెప్పాలి. కానీ ఆ మాట చెప్పకపోగా కల్తీ జరిగిందా కల్తీ జరగలేదా అనేటువంటి అంశాన్ని చెప్పకుండా YCP మాత్రం దీన్ని రాజకీయంగా తమకు అనుకూలంగా మలుచుకోవాలి అని చెప్పి ఎంత కుట్రలు పన్నుతా వచ్చింది అనేటువంటిది ఏదైతే మరి గత మాజీ TTD చైర్మన్ వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళినటువంటి అంశంలో చాలా స్పష్టమైపోయింది. కారణం ఏమిటి అంటే ఈయన సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ పైన ఈ రోజున విచారణ కూడా జరిగి తీర్పు వచ్చింది. మరి ఆ తీర్పు వచ్చినటువంటి క్రమంలోనే ఈ మనం చర్చించుకుంటున్నటువంటి అంశం పూర్తిగా కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డికి అంటే జగన్ అండ్ కోకి కూడా మూడబోతా ఉంది. కారణం ఏమిటి అంటే ఈ రోజున సుప్రీంకోర్టు మరి ఏ రకంగా సీరియస్ అయింది తిరుమల లడ్డు వ్యవహారంలో, మరి ఫైనల్గా సుప్రీంకోర్టు కూడా ఏం తీర్పునిచ్చింది అనేటువంటి అంశాన్ని చూస్తే YV Subba Reddy మరి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి AndhraPradesh ప్రభుత్వం వేసినటువంటి సిట్ మీద మాకు నమ్మకం లేదు, కాబట్టి కల్తీ నెయ్యి వ్యవహారంలో సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో కానీ లేదంటే కనుక సిబిఐతో కానీ విచారణ జరిపించాలి అంటూ ఆయన ఒక పిటిషన్ వేశాడు. కారణం ఏమిటి అంటే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిని వేసి విచారణ జరపడం అంటే అది ఏ రకంగా సాగతీత ధోరణిలో వెళ్తుందో, అది ఎలాగా ఆలస్యం అవుతుంది అనేటువంటిది వాళ్ళకి బాగా తెలుసు. లేదు సిబిఐ విచారణ అంటే కనుక సిబిఐని ఏ రకంగా అడ్డుకోవచ్చు అనేటువంటి దాంట్లో జగన్మోహన్ రెడ్డిని మించిన నిష్ణాతుడు మరి ఈ దేశంలోనే ఎవరు ఉండరు. ఆ విషయం మనం గడిచిన 12 ఏళ్లగా చూస్తూనే ఉన్నాం. 10 ఏళ్ల పైన నుంచి కూడా ఆయన బెయిల్ పైన ఉంటూ ఏ రకంగా గడిచిన 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కోర్టు మెట్లు కూడా ఎక్కకుండా సిబిఐని ఏ రకంగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని నిలవరించవచ్చు, లేదంటే ఏ రకంగా మనకి చట్టంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి ఏవైతే కనుక లూపోల్స్ ఉంటాయో వాటిని వాడుకుని ఏ రకంగా విచారణను అడ్డుకోవచ్చు అనేటువంటి జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు. అందుకే వైవి సుబ్బారెడ్డి తోటి ఆ పిటిషన్ దాఖలు చేయించాడు. అయితే దానిపైన విచారణ జరిగింది. విచారణ జరగగా నిన్న సాయంత్రానికి ఆ విచారణ వాయిదా పడింది. మరి నిన్న సాయంత్రానికి విచారణ వాయిదా వేసేటువంటి క్రమంలో గతంలో సుప్రీంకోర్టు ఏదైతే కనుక సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ఎవరైతే ఉన్నారో ఆయన కూడా చెప్పింది, మరి ఈ అంశంలో అసలు కేంద్ర ప్రభుత్వం అభిప్రాయం ఏమిటి, కేంద్ర ప్రభుత్వం ఏం ఆలోచిస్తూ ఉంది, మరి ఏదైతే సిట్టు విచారణ జరపాలా లేకపోతే ప్రత్యేకమైనటువంటి ఒక విచారణ సంస్థని అంటే ఒక దర్యాప్తు సంస్థని ఏర్పాటు చేయాలా లేకపోతే సిబిఐ తోటి విచారణ జరిపించాలా అనేటువంటి అంశం పైన కూడా ఒక క్లారిటీ, ఒక నివేదికనివ్వండి అంటూ సొలిసిటర్ జనరల్కి కేంద్ర ప్రభుత్వం తరఫున ఎవరైతే ఉంటారో తుషార్ మెహతా ఆయనకి ఆదేశాలు జారీ చేసింది. మరి నిన్న సాయంత్రం జరగాల్సినటువంటి విచారణ నివేదిక రూపొందడంలో కాస్త ఆలస్యం కావడంతో తుషార్ మెహతా గారు కూడా సుప్రీంకోర్టు ధర్మాసనాన్ని ఏదైతే గనక కొంత గడువు ఇవ్వండి నివేదికను సమర్పించడానికి అని అడగడంతో ఈ రోజున ఉదయానికి ఈ అంశం పైన ఏదైతే జరగాల్సిన విచారణ వాయిదా పడింది. మరి ఈ రోజున జరిగినటువంటి విచారణలో జగన్మోహన్ రెడ్డికి, జగన్ అండ్ కోకి కూడా ఒక ఊహించని షాక్, ఒక కీలకమైనటువంటి పరిణామమే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. కారణం ఏమిటి అంటే ఏదైతే ఈ రోజున విచారణ ప్రారంభమైందో మరి ఇటు పిటిషనర్స్ తరఫున ఏదైతే కపిల్ సిబాల్ కావచ్చు, లేకపోతే గనక రాజశేఖర్ రావు కావచ్చు, అలాంటి సీనియర్ కౌన్సిల్ మరి పిటిషనర్స్ అంటే YCP Jaganmohan Reddy and batch Jagan and co ఎవరైతే ఉన్నారో YV Subba Reddy తరఫున ఆ పిటిషనర్ తరఫున న్యాయవాదులుగా వాళ్ళు తమ వాదనలు వినిపించారు. అదే సమయంలో TTD తరఫున సీనియర్ కౌన్సిల్గా ఉన్నటువంటి సిద్ధార్థ లూథ్రా, అలాగే ప్రభుత్వం తరఫున AndhraPradesh ప్రభుత్వం తరఫున ముకుల్ రోహత్గి సీనియర్ కౌన్సిల్ ఆయన కూడా తమ వాదనలు వినిపించారు. ప్రధానంగా న్యాయస్థానం కూడా ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత ఈ అంశంలో ఒక సంచలనమైనటువంటి తీర్పునే ఇచ్చింది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి కానీ YV Subba Reddy కానీ వాళ్ళ ఆశంతా కూడా ఏమిటి, సిట్ అనేటువంటిది లేకుండా చేయాలి, ఏ సిబిఐకో సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి ఆధ్వర్యంలోనో విచారణ జరిగే విధంగా జరిగితే అది తమకి మేలుగా ఉంటుంది. ఎందుకంటే ఈ అంశము మెల్లమెల్లగా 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 విచారణ అనేటువంటిది ఆలస్యం అయ్యే కొద్దీ పల్చనైపోతుంది. కాబట్టి విచారణ వేగంగా జరగకుండా ఉండాలి అంటే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి లేదంటే సిబిఐ తోటి విచారణ అయితేనే గనక ఇది చాలా నింపాదుగా జరుగుతుంది అనేటువంటి ఆలోచనతోటి ఈ పిటిషన్ని కూడా కుట్రపూరితంగా సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా చూస్తే మరి జగన్ అండ్ కోకి మాత్రం ఒక చంపపెట్టు లాంటి తీర్పే ఈ రోజున సుప్రీంకోర్టు ఇచ్చింది అని చెప్పుకోవాలి. కారణం ఏమిటి అంటే ప్రధానంగా ఈ రోజున అటు పిటిషనర్స్ తరఫున న్యాయవాదులు వాళ్ళు తమ వాదనలు వినిపించారు, అలాగే TTD తరఫున AndhraPradesh ప్రభుత్వం తరఫున సీనియర్ కౌన్సిల్ వాళ్ళు తమ వాదనలు వినిపించారు. మరి ఈ అంశంలో సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకుని ప్రధానంగా ఏదైతే ఈ లడ్డు వివాదం అనేటువంటిది ఉందో అందులో ఎఫ్ఐఆర్లో ఏదైతే నమోదైందో ఆ ఎఫ్ఐఆర్లో కూడా 4 ట్యాంకర్లలో అడల్ట్రేటెడ్ అనేటువంటిది నివేదిక వచ్చింది అని చెప్పి ఆ రిపోర్ట్ కూడా ఉంది. మరి అదే సమయంలో ఇప్పటికే దీనికి సంబంధించి సుప్రీంకోర్టుకి ఏదైతే కేంద్ర ప్రభుత్వం తరఫున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కూడా తన నివేదికను అందించటం, అదే సమయంలో కల్తీ జరగలేదు అనడానికి కూడా ఎక్కడా లేదు. ఎందుకు అంటే ఎఫ్ఐఆర్ ఏదైతే నమోదైందో ఆ ఎఫ్ఐఆర్లో కూడా ఎస్ ఆ 4 ట్యాంకర్లో వచ్చినటువంటి నెయ్యి ఏదైతే ఉంటుందో అది కల్తీ కాబడింది, అంతకు ముందు వచ్చినటువంటివి కూడా కల్తీ కాబడి ఉంటాయి కాబట్టి అవి లడ్డు తయారీలో వాడేసి ఉంటారు అని చెప్పేసి అనేటువంటిది ఎఫ్ఐఆర్ను కూడా నమోదైనటువంటి నేపథ్యంలో మరి ఈ అంశం లడ్డు ప్రసాదం అనేటువంటి అంశం అత్యంత సున్నితమైనటువంటి అంశం, అందులోనూ భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం. ఎందుకంటే కోట్లాది మంది భక్తులు ఉన్నారు, లక్షలాది మంది భక్తులు ఉన్నారు, వాళ్ళంతా కూడా ఈ ప్రసాదాన్ని సేవించి ఉంటారు. మరి అందులో జంతు అవశేషాల నుంచి సేకరించినటువంటి నూనెను వాడారు అని అంటే అది మరి స్వామివారి భక్తుల తాలూకు మనోభావాలని దెబ్బతీసేటువంటి అంశం. అలాగే ఇది నమ్మకాలు, విశ్వాసాలతోటి అలాగే మనోభావాలతోటి కూడుకున్నటువంటి అంశం కాబట్టి దీన్ని మేము సీరియస్గా పరిగణిస్తున్నాము అని చెప్పి సుప్రీంకోర్టు కూడా ఈ రోజున తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది, ఈ వ్యాఖ్యలు చేసింది. మరి ఇలాంటి సమయంలో విచారణ అనేటువంటిది ఖచ్చితంగా జరిగి తీరాలి. ఇప్పటికే ఎఫ్ఐఆర్ కూడా నమోదై ఉంది కాబట్టి విచారణని సిట్ ద్వారా కొనసాగించండి అని చెప్పి ఆ సిట్లో కూడా ఇద్దరు సిబిఐ అధికారులు, అలాగే ఇద్దరు ఏపీ స్టేట్ పోలీస్కి చెందినటువంటి అధికారులు, ఒక FSSAI అనేటువంటి ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థ ఉందో ఆ సంస్థలో నుంచి ఒక నిపుణుణ్ణి కూడా ఈ సిట్లో ఆయన్ని కూడా భాగస్వామ్యం చేసి మొత్తం 5 సభ్యులతో కూడినటువంటి సిట్ని ఫామ్ చేసి దాన్ని సిబిఐ మానిటర్ చేస్తూ ఉంటుంది. సిబిఐ డైరెక్టర్ ఎవరైతే ఉంటారో ఆయన మానిటర్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆయన పర్యవేక్షణలో ఈ సిట్ అనేటువంటిది కూడా పనిచేయాలి, ఆ సిట్ దర్యాప్తు చేయండి అంటూ కూడా ఈ రోజున సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ అంశంలో ఏదైతే లడ్డు సంబంధించినటువంటి ఆ ప్రసాదంలో కల్తీ నెయ్యి వ్యవహారం ఏదైతే ఉందో అందులో మరి జగన్ & కో మొదటి నుంచి సిట్ దర్యాప్తు జరగకూడదు అని చెప్పి చూస్తూ ఉన్నారు. కానీ ఈ రోజున ఎట్టకేలకు సుప్రీంకోర్టు కూడా ఎస్ సిట్ విచారణ జరపాలి, ఆ సిట్లో ఇద్దరు సిబిఐ అధికారులు, ఇద్దరు ఏపీ స్టేట్ పోలీస్కి చెందినటువంటి అధికారులు, అలాగే ఒక FSSAI సంస్థకు చెందినటువంటి ఒక నిపుణుడు కూడా. ఎందుకంటే ఆ నిపుణుడు అయితే గనక వాళ్ళు ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి అంశంలో ఎలాంటి పరీక్షలు చేయాలి, ఎలాంటి టెస్టింగులు చేయాలి అనేటువంటి దాంట్లో వాళ్ళు నైపుణ్యం చెంది ఉంటారు. కాబట్టి వాళ్ళని కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తే ఖచ్చితంగా ఏదైతే విచారణలో పూర్తిగా ఇందులో వాస్తవాలు ఏమిటి అనేటువంటిది వేగంగా బయటపడడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి సిట్ ద్వారా ఈ విచారణ జరిపించండి అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా తమ తీర్పుని వెలువరించింది. ప్రధానంగా సిబిఐకో లేదంటే గనక ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు సంస్థనో లేదంటే గనక ఇంకేదైనా ఇతర సిట్ ద్వారానే విచారణ జరపాలా అనేటువంటి దానిపైన మరి పిటిషన్ వేసినప్పటి నుంచి కూడా వాదనలు జరుగుతూ ఉన్నాయి. YCP కూడా తమకి అనుకూలంగానే తీర్పు రాబోతుంది అని చెప్పి నిన్నటి వరకు కూడా చంకలు గుద్దుకున్నారు. కానీ ఈ రోజున ఏదైతే సుప్రీంకోర్టు పూర్తిగా దీనిపైన ఈ విచారణ చేసిందో, ఈ విచారణ చేసినటువంటి క్రమంలో ఇందులో ఉన్నటువంటి మెరిట్స్ని కూడా చూసిన తర్వాత ఎస్ సిట్ ద్వారా విచారణ జరిపించండి అంటూ ఏదైతే ఈ రోజున తీర్పును వెలువరించిందో ఈ తీర్పు అనేటువంటిది జగన్ అండ్ బ్యాచ్కి మాత్రం మూడబోతా ఉంది. ఈ తీర్పుతోటి సుప్రీంకోర్టు ఈ రోజున ఒక కీలకమైనటువంటి పరిణామం ఈ లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారంలో, లడ్డూలో వాడినటువంటి కల్తీ నెయ్యి వ్యవహారంలో కీలక పరిణామానికి సుప్రీంకోర్టు కూడా ఈ తీర్పునిచ్చింది అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే రాబోయేటువంటి రోజుల్లో ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో అతి త్వరలోనే సిట్ విచారణ కూడా ప్రారంభమవుతుంది. అలాగే దీనికి సంబంధించినటువంటి అంశం కూడా ఇందులో కల్తీ జరిగిందా లేదా, ఎవరు బాధ్యులు అనేటువంటిది కూడా అతి త్వరలోనే మరి విచారణ కూడా పూర్తయి ఒక నివేదిక బయటకు వస్తుంది. మరి బాధ్యులపైన కూడా చర్యలు ఉండేటువంటి పరిణామాలే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం ఏదైతే కనుక సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఉందో అది జగన్ అండ్ కోకి మాత్రం ఊహించని షాక్గానే కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.